బీజేపీలో చేరిన ప్రముఖ నేతలు.
పెద్దలు శ్రీ why Sunil Rao గారు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం నమ్మి కరీంనగర్ కార్పొరేషన్ కు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను గుర్తించి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క సహకారంతో కరీంనగర్ కార్పొరేషన్ స్మార్ట్ సిటీ అభివృద్ధి చెందిన విషయాన్ని గుర్తించి నిన్న కూడా కేంద్ర మంత్రివర్యులు వనరుల కట్టలు వచ్చిన తర్వాత ఇంకా అభివృద్ధి నిధులు ప్రకటించిన తర్వాత దాన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నమ్మి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో గౌరవ సునీల్ రావు గారు, ఇద్దరు కార్పొరేటర్ గారు ఇద్దరు చేరడం కూడా స్వప్న గారును శ్రీదేవి గారు వారిద్దరు కూడా ఇలా భారతీయ జనతా పార్టీలో చేరేందుకు వారికి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం పడుతూ తప్పకుండా వారి చేరిక భారతీయ జనతా పార్టీకి చాలా ఉపయోగపడుతుంది, కరీంనగర్ ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. ఏ లక్ష్యం అనుకుంటారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి వారి యొక్క చేరిక 100కు 100% ఉపయోగపడుతుందని తెలియజేస్తూ వారికి స్వాగతం పడుతూ భారతీయ జనతా పార్టీలో స్వాగతం పడుతూ వేదిక పెద్దలు జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, మాజీ డిప్యూటీ మేయర్ రమేష్ గారు, ఇతర నాయకులు, అదేవిధంగా మొట్టమొదటి సమావేశం ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత మొట్టమొదటి సమావేశం ఒక మంచి కార్యక్రమం, భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలకు పార్టీకి జోష్ నింపేటువంటి ఒక మంచి కార్యక్రమం ద్వారా పాల్గొన్నటువంటి ప్రచారం ప్రారంభించినటువంటి మన అంజిరెడ్డి గారు ఈ రోజు మొదటి కార్యక్రమం వారు రావడం చాలా సంతోషం. వారి సతీమణి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు అక్క చూస్తున్నారు, బాగా డేంజర్ అక్క. మొత్తం సంగారెడ్డి జిల్లాలో భారతీయ జనతా పార్టీని శక్తివంతంగా తయారు చేయడానికి ఒక మహిళ ఉండి కూడా ఎక్కువ కష్టపడి పనిచేసినటువంటి అక్క గోదావరక్క అంజలి గారు కూడా వారు కూడా స్వాగతం పలుకుతూ వేదికటువంటి పెద్దలందరికీ గౌరవ కార్పొరేటర్లకు విచ్చేసిన మీ అందరూ కూడా సునీల్ వారి అభిమానులందరూ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ నిన్న మీటింగ్ తర్వాత కరీంనగర్ ప్రజలకు పూర్తి క్లారిటీ వచ్చేసింది. కరీంనగర్ అభివృద్ధికి సహకరించిందెవరు, కరీంనగర్ కార్పొరేషన్ స్మార్ట్ సిటీకి నిధులు ఇచ్చిందెవరు, ఎవరు తీసుకొచ్చిందెవరు, అభివృద్ధి ఏ విధంగా జరిగిందో నిన్న సమావేశం ద్వారా కరీంనగర్ ప్రజలకు క్లారిటీ వచ్చిన తర్వాత ఎప్పుడు కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని మేయర్ చేయాలని చెప్పి అలా కరీంనగర్ ప్రజలందరూ కసితో ఎదురు చూస్తున్న విషయం వాస్తవం. ఎందుకంటే చాలా ఇబ్బంది పడ్డామన్న ఒక 10 సంవత్సరాలు అబ్బబ్బబ్బబ్బా. అరే సునీల్ గారు చాలాసార్లు ఫోన్ చేశారు, అరే నా కార్యక్రమం పిద్దాం అనుకుంటే మామూలు ఒప్పుకుంటలేదే, పైసలు ఇచ్చేది నరేంద్ర మోడీ ప్రభుత్వం, కొట్లాడేది మీరు, కానీ పిద్దామంటే మామూలు పెడుతున్నారు, నన్ను కూడా రావద్దు అంటున్నారు అని చెప్పి చాలా సందర్భాల్లో నేను సునీల్ రావు గారు చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం.
పార్టీ పరంగా బీఆర్ఎస్ పార్టీ సునీల్ రావు గారు, నేను భారతీయ జనతా పార్టీ. కానీ అభివృద్ధి విషయంలో, ప్రారంభోత్సవాల విషయంలో చాలా సందర్భాల్లో సునీల్ రావు గారికి నన్ను పిలువాలని చెప్పి తపన ఉన్నప్పుడు కూడా రాజకీయ ఒత్తిళ్లు, సునీల్ రావు గారిని బైకట్ చేస్తాం, సునీల్ రావు గారిని దించేస్తాం బండి సంజయ్ అని పిలిస్తే అని వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి అప్పుడు ఉంటాయి.